Hello aspirants, welcome back to my channel. ఈరోజు స్పెషల్ వీడియో వచ్చేసి RRB Group D exam గురించి. In which year was the Reserve Bank of India established? Bharatiya reserve bank ఏ సంవత్సరంలో స్థాపించబడింది? Option B nineteen thirty four. R B I స్థాపన పంతొమ్మిది వందల ముప్పై నాలుగు RBI యాక్ట్ ద్వారా జరిగింది. పంతొమ్మిది వందల ముప్పై ఐదులో కార్యనిర్వహణ ప్రారంభమైంది. Right to property was removed from fundamental rights through which amendment? ప్రాథమిక హక్కుల నుండి సంపత్ హక్కు ఏ సవరణ ద్వారా తొలగించబడింది? Option B forty fourth amendment. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో సంపత్ హక్కు ప్రాథమిక హక్కుల నుండి తీసేసి లీగల్ రైట్గా మార్చబడింది. Which is the nearest planet to the sun? సూర్యునికి సమీపమైన గ్రహం ఏది? ఆప్షన్ ఏ మెర్క్యూరీ, బుధుడు. Which is the highest civilian award of India? భారతదేశంలో అత్యున్నత పౌర పురస్కారం ఏది? Option D Bharat Ratna. Which Mughal emperor built the Jama Masjid in Delhi? Delhi Jama Masjid నిర్మించిన మొఘల్ చక్రవర్తి ఎవరు? Option C Shahjahan. పదహారు వందల యాభై ఆరు యాభై ఏడవ సంవత్సరంలో షాజహాన్ ఢిల్లీలో జమ్మా మసీదును నిర్మించారు. Which river is called the sorrow of Bihar? Bihar దుఃఖంగా ఏ నదిని పిలువబడుతుంది? Option B Kosi. వరదల కారణంగా, కోసీలో వచ్చిన వరదల కారణంగా బీహార్ బీహార్లో ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరుగుతుంది. Who was the founder of Maurya dynasty? Maurya వంశాన్ని స్థాపించిన వారు ఎవరు? Option C Chandragupta Maurya. Which Indian leader is known as Frontier Gandhi? Frontier గాంధీగా ఎవరు ప్రసిద్ధి చెందారు? Option A Khan Abdul Ghaffar Khan. ఈయన అహింసా సిద్ధాంతాన్ని అనుసరించారు కాబట్టి ఫ్రంటియర్ గాంధీగా పిలువబడ్డారు. Which gas is known as laughing gas? Laughing gas నవ్వించే వాయువు ఏది? Option C nitrous oxide.
Where was the first session of the Indian National Congress held? భారత జాతీయ కాంగ్రెస్ తొలి సమావేశం ఎక్కడ జరిగింది? Option B Bombay. December పద్దెనిమిది వందల ఎనభై ఐదులో డబ్ల్యూసి బెనర్జీ గారి అధ్యక్షతలో మొదటి కాంగ్రెస్ సమావేశం జరిగింది బొంబాయిలో. Who was the first women governor of India? భారతదేశపు తొలి మహిళా గవర్నర్ ఎవరు? ఆప్షన్ ఏ సరోజినీ నాయుడు గారు. Which vitamin deficiency causes night blindness? A vitamin లోపం వల్ల రాత్రి అంధత్వం వస్తుంది? Option A vitamin A. Who was the first deputy prime minister of India? భారతదేశపు తొలి ఉప ప్రధానమంత్రి ఎవరు? ఆప్షన్ బి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. స్వాతంత్రం వచ్చిన తర్వాత డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్గా మరియు హోమ్ మినిస్ట్రీగా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఉన్నారు. Which river is known as Dakshina Ganga? Ganga of the south, దక్షిణ గంగాగా ఏ నది పిలువబడుతుంది? Option A Godavari. Godavari నది పద్నాలుగు వందల అరవై ఐదు కిలోమీటర్లు పొడవు ఉంటుంది, అంటే దాదాపు తొమ్మిది వందల పది మైల్స్. ఇది దక్షిణ భారతదేశంలో అతిపెద్ద నది. Who gave the slogan Inquilab Zindabad? Inquilab Zindabad అనే నినాదం ఎవరు ఇచ్చారు? ఆప్షన్ ఏ భగత్ సింగ్ గారు. భగత్ సింగ్ గారు భగత్ సింగ్ గారు ఈ నినాదాన్ని విప్లవాత్మక పోరాటం కోసం ప్రసారం చేశారు. Which Indian state has the longest coast line? భారతదేశంలో అతి పొడవైన తీర ప్రాంతం ఉన్న రాష్ట్రం ఏది? Option C Gujarat. In which year was the Planning Commission of India established? భారత ప్రణాళికా సంఘం ఏ సంవత్సరంలో స్థాపించబడింది? ఆప్షన్ బి నైన్టీన్ ఫిఫ్టీ. పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరంలో Planning Commission of India establish అయింది. Who is the author of Arthashastra? అర్థశాస్త్రం గ్రంథం రచయిత ఎవరు? ఆప్షన్ బి చాణక్య. ఆయన కౌటిల్యుడు అని కూడా పిలుస్తుంటారు. Which is the largest gland in the human body? మానవ శరీరంలో అతిపెద్ద గ్రంథి ఏది? ఆప్షన్ బి లివర్, కాలేయం.
Who was the first Indian woman to climb Mount Everest? Mount Everest ఎక్కిన తొలి భారతీయ మహిళ ఎవరు? Option B Bachendri Pal. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో బచేంద్రి పాల్ గారు మౌంట్ ఎవరెస్ట్ ఎక్కారు. Which article of the Constitution abolishes untouchability? స్పృశ్యత నిషేధం గురించి భారత రాజ్యాంగంలో ఏ ఆర్టికల్లో పేర్కొంటుంది? ఆప్షన్ సి ఆర్టికల్ సెవెంటీన్, పదిహేడవ ఆర్టికల్లో. Where is the famous Dilwara Temples located? ప్రసిద్ధి దిల్వారా ఆలయాలు ఎక్కడ ఉన్నాయి? Option B Rajasthan. Mount అబూలో ఉన్న జైన ఆలయాలు శిల్పకళలకు ప్రసిద్ధి. Who was the first Indian to win Nobel Prize in literature? భారతదేశంలో తొలి సాహిత్య నోబెల్ బహుమతి గెలుచుకున్నవారు ఎవరు? ఆప్షన్ ఏ రవీంద్రనాథ్ ఠాగూర్ గారు. What is the study of earthquakes called? భూకంపాల అధ్యయనాన్ని ఏమంటారు? ఆప్షన్ ఏ సెసిమాలజీ, భూకంప శాస్త్రం. Who was the Viceroy of India during the Quit India Movement nineteen forty two? పంతొమ్మిది వందల నలభై రెండవ సంవత్సరంలో భారత్ క్విట్ ఇండియా మూమెంట్లో ఉద్యమంలో సమయంలో భారత వైస్రాయ్ ఎవరు? Option C Lord Linlithgow.